108 జిల్లేడు చెట్టు ఆకుల మీద రామ్ రామ్ అని రాసి ఈ యొక్క మంత్రాన్ని మీరు 108 సార్లు చదివి ఆ యొక్క మాలను తీసుకెళ్లిపోయి మీరు ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టినా సరే, లేదా ఆంజనేయ స్వామి మెడలో వేసినా సరే, మీ మీద ఉన్న భూత భేద పిశాచాలు, అదేవిధంగా ఎటువంటి కట్లైనా సరే, లేకపోతే ఎటువంటి చేతబడి ప్రయోగాలైనా, చిల్లంగి బాణమతి ఎద్దు ఎటువంటిదైనా సరే పటాపంచలైపోయి ఆ రోజుతో మీరు నెత్తి మీద నీళ్లు పోసుకొని ఇంటికి వచ్చినంత ఫ్రీగా సింపుల్ గా ఇంటికి వచ్చేసేస్తారు. అటువంటి పవర్ఫుల్ గల ఒక చిన్న సింపుల్ గా మీకు మీరు సొంతగా ఇంటికాడ నుండి చేసుకున్న ఒక పవర్ఫుల్ గల ప్రయోగం ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. అయితే ఎవరైనా సరే ఈ యొక్క ప్రయోగం గురించి తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళు మన ఛానల్ ని మీరు ఫాలో అయినట్లయితే మీకు ప్రతి ఒక్కరు కూడా మీకు మీరు సొంతగా చేసుకునే రెమెడీస్ ఎక్కువ నేను చెబుతాను. ఒకవేళ మీరు చేసుకోలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నన్ను కాంటాక్ట్ అయితే చాలు. ఎందుకంటే నేను వాట్సాప్ నెంబర్ ఇస్తామన్నమాట. ఇవ్వటం వల్ల మీకు బ్లాక్ మ్యాజిక్ నివారణ యంత్ర తంత్ర మంత్రాలు కానీ, లేకపోతే వశీకరణ యంత్రాలు కానీ, అదేవిధంగా ధనాకర్షణ జనాకర్షణ ప్రతి ఒక్కటి మీకు తంత్ర మంత్ర యంత్రాలు బ్రాస్లెట్ రూపంలో కూడా ఇవ్వడం అనేది జరిగింది అనమాట. ఒకవేళ మీరు చేసుకుంటాం అనుకుంటే చక్కగా చేసుకోలేను నన్ను కాంటాక్ట్ అయితే మీకు నేను దాన్ని ఏ విధంగా చేసుకోవచ్చు చెబుతాను అనమాట. అయితే ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీకు తెల్ల జిల్లేడు చెట్టు కానీ లేకపోతే మామూలు జిల్లేడు చెట్టు ఏ చెట్టు అయినా పర్వాలేదు, దాన్ని ఒక 108 ఆకులు తెచ్చుకోండి. జిల్లేడు ఆకులు తెచ్చుకొని అష్టగంధం తెచ్చుకోండి. అష్టగంధం డెబ్బై 30 రూపాయలు 40 రూపాయలు అనేది కొట్టుల్లో పంచాక్షరి కొట్టులో ఉండేది అనమాట. అడిగి తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ అష్టగంధంతో ప్రతి ఒక్క ఆకు మీద మీరు రామ్ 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 అని 108 ఆకుల మీద రాయండి. రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ రాసేటప్పుడు రామ్ రామ్ అని నోటితో పలకండి. పలికిన తర్వాత ఆ 108 ఆకులు మాల కొట్టండి. మాల కొట్టేసి మీరు శనివారం రోజున కానీ మంగళవారం రోజున మీరు ఏం చేస్తారు, చక్కగా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఆ టెంపుల్లో కుదిరితే ఆ స్వామి పాదాల దగ్గర పెట్టండి, లేదంటే ఆ స్వామి మెల్ల వేసి, మెల్లలో అంటే మాలగా వేయండి. మాలగా వేసి మీరు అక్కడే కూర్చొని ఓం హం హనుమంతే నమః, ఓం హం హనుమంతే నమః, ఓం హం హనుమంతే నమః ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు చదవండి. 108 సార్లు చదవండి. చదివేసి మీరు చక్కగా అక్కడ స్వామిని దర్శించుకొని మీకున్న సమస్యలు మొత్తం చెప్పుకొని చక్కగా ఇంటికి తిరిగి వచ్చేసండి. ఆ రోజుతో మీకు పట్టిన దరిద్రం ఏదైతే ఉందో, మీకు మీ మీద వెంటాడుతున్న దుష్టశక్తి ప్రభావం కానీ లేకపోతే చేతబడి ప్రయోగం ఏదైతే ఉందో పటాపంచలైపోయి అక్కడ నుండి మీరు పూర్తిగా తలక పోసుకొని ఇంటికి వచ్చే విధంగా ఉండిద్ది అన్నమాట. ఒకవేళ మీకు ఆ మంత్రం అనేది అర్థం కాదు, మళ్ళీ చెబుతున్నాను. ఓం హం హనుమంతే నమః, ఓం హం హనుమంతే నమః అని చక్కగా 108 సార్లు చదవండి. ఒకవేళ మీరు రామ్ అని రాసిన తర్వాత కూడా ఆ మాలను మీ చేతిలో పట్టుకుని సరే 108 సార్లు ఈ మంత్రాన్ని చదివేసి తీసుకెళ్ళిపోయి మీరు ఆంజనేయ స్వామి మెల్లైనా వేయచ్చు. అక్కడైనా గుళ్ళైన కూర్చొని చదువుకోవచ్చు, లేదంటే ఆంజనేయ స్వామి మెల్లైనా వేసి మీరు అక్కడ నుంచో చదువుకోవచ్చు. మరి ఎట్లా చేసుకున్నా సరే 108 సార్లు తగ్గకుండా ఈ యొక్క మంత్రాన్ని చదువుకున్నట్లయితే మీకు ఎటువంటి చేతబడి ప్రయోగాలు సరే ఆ రోజుతో పూర్తిగా వెళ్ళిపోవడం జరిగింది. అంత పవర్ఫుల్ గల రెమెడీ మాట సొంతగా చేసుకోండి. ఒకవేళ చేసుకోకపోతే నన్ను కాంటాక్ట్ అయితే మీకు చాలా సింపుల్ గా రెమెడీ చెబుతాను, లేదంటే మీకు యంత్ర మంత్ర రూపంలో మీకు నేను పంపించడం అనేది జరిగింది అన్నమాట. అయితే ఎవరైనా సరే కొత్త వీడియో చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.